Bigg Boss 8 ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
పర్లేదు, బాగానే.
బిగ్ బాస్ 8లో టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నావు?
Nikhil, Nabeel, Vishnupriya.
ఇంకా లాస్ట్కి వచ్చేసింది, 3 వీక్సే ఉంది కదా Bigg Boss 8. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
ట్విస్ట్ ఏమన్నా ఇస్తారేమో అని అనుకుంటున్నాము.
అంటే ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటున్నావు ఈ 3 వీక్స్లో?
కొంచెం బాగా ఉంటే, ఇది వరకు చేసిన ఎంటర్టైన్మెంట్ కంటే ఇంకో కొంచెం ఎక్కువ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఎలా అనిపించింది?
బాగుంది. Rohini, Avinash, టేస్టీ తేజ వల్ల కొంచెం ఎంటర్టైన్మెంట్ పెరిగింది బిగ్ బాస్ హౌస్లో.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకముందు ఎలా అనిపించింది?
బోరింగ్గా ఉండేది. అంటే మాకు దాంట్లో నచ్చిన వాళ్ళనే చూసేసి తీసేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, వాళ్ళ ముగ్గురు వచ్చిన తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ పెరిగింది.
Bigg Boss 8 మొత్తం మీద వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
ప్రేరణ.
ఎందుకని ప్రేరణ?
ప్రేరణ మాకు ఫస్ట్ నుంచి నచ్చదు. సీరియల్లో చేసినప్పుడు కొంచెం ఇష్టపడే వాళ్ళం, కానీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఫేమ్ అంతా పోయింది.
ఫైనల్ విన్నర్ ఎవరవుతారు?
నబీలు, Nikhil అనుకుంటున్నాను వాళ్ళిద్దరిలో.
ఎందుకని వాళ్ళిద్దరే?
వాళ్ళిద్దరే నచ్చుతారు. ప్లస్ టాస్క్లు కూడా వాళ్ళిద్దరే ఆడతారు. Nikhil కన్నా నబీలు టాస్క్లు 100% పెడతాడు. Nikhil కొంచెం పర్లేదు.
కానీ వీళ్ళిద్దరి కంటే Goutham విన్నర్ అవుతారు అని అంటున్నారు కదా audience.
Gautam wild card entry వచ్చాడు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా వైల్డ్ కార్డ్ ఎంట్రీల నుంచి ఎవరు గెలవరు.
కానీ గౌతమే గేమ్స్ బాగా ఆడి టాస్క్లు బాగా చేస్తున్నాడు అంటున్నారు కదా.
ఎంత టాస్కులు చేసినా స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళే గెలుస్తారు, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు.
అయితే Goutham విన్నర్ అవ్వడు.
అవడు. Nikhil, Nabeel వీళ్ళిద్దరిలోనే ఒకళ్ళ రన్నరు, ఒకళ్ళ విన్నర్, వీళ్ళిద్దరే.
ఎందుకు వాళ్ళిద్దరే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా వాళ్ళిద్దరే అవుతారని?
వాళ్ళిద్దరే ఇష్టం దాంట్లో మాకు.
ఓకే. మరి విష్ణుప్రియ పృథ్వీ లవ్ ట్రాక్ ఎలా అనిపించింది?
బాగుంది.
జెన్యునే అంటారా వాళ్ళిద్దరిది?
హౌస్లో ఉన్నప్పుడు ఎవరిది చూసినా జెన్యునే అనిపిస్తుంది, బయటకు వస్తే తెలిసిద్ది వాళ్ళ అసలైంది.
ఓవరాల్గా Bigg Boss 8 ఎలా అనిపించింది?
ఓకే, పర్లేదు కొంచెం.
హాయ్, మీ పేరు?
అశోక్ అండి.
Bigg Boss 8 ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
Bigg Boss 8లో టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
పృథ్వీ, ఇంకా Nikhil, విష్ణుప్రియ.
ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా Bigg Boss 8, ఇంకా 3 వీక్సే ఉంది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చూడాలి. Wait and see. తెలీదు కదా! ఏం జరిగిద్దో ఏంటో ఎప్పుడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఎలా అనిపించింది బిగ్ బాస్?
చాలా బావుంది. రోజు రోజు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపిచ్చింది.
అంతకుముందు బాగుందా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత బాగా అనిపించిందా?
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
ఫైనల్ విన్నర్ ఎవరవుతారు?
పృథ్వీ అనుకుంటున్నా.
ఎందుకని పృథ్వీ అవుతాడు?
అంటే ఏదన్నా జెన్యూన్‌గా మాట్లాడతాడు, చెప్తాడు కాబట్టి పృథ్వీ అనే అనుకుంటున్నా.
మరి
లేదంటే Nikhil గాని.
ఆడియన్స్ ఏమో మరి నిఖిలే విన్నర్ అవుతాడు, ఎందుకంటే తను కూడా టాస్క్లు బాగా చేస్తున్నాడు, గేమ్స్ బాగా ఆడుతున్నాడు అని అంటున్నారు కదా.
చెప్పలేం. ఎవరి ఇంట్రెస్ట్ ఆళ్ళది. ఆడియన్స్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటది.
విష్ణుప్రియ పృథ్వీ లవ్ ట్రాక్ ఎలా అనిపించింది?
అంత చూడనండి. అంత ఇంట్రెస్ట్ లేదు మనకి. <chuckles> దాని మీద అంత ఫోకస్ పెట్టలా.
ఓవరాల్‌గా Bigg Boss 8 ఎలా అనిపించింది?
బావుంది. నైస్.
Nikhil ఇంకా అంతే. ఎక్కువ ఫ్యాన్స్ ఏం లేదు. నార్మల్‌గా చూడతాం అంతే.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఎవరంటే Rohini.
Rohini. ఎందుకని Rohini?
కామెడీగా ఉంటది కదా! లేడీ యాక్టివ్‌గా ఉంటది. అందుకని.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఎలా అనిపించింది బిగ్ బాస్?
బావుంది. వైట్ అండ్ ఎంట్రీ తర్వాతే బావుంది. ముందే డల్ అనిపించింది. తర్వాత బావుంది.
మరి ఇంకా లాస్ట్‌కి వచ్చేసింది కదా! ఇంకా 3 వీక్సే ఉంది బిగ్ బాస్. ఈ 3 వీక్స్‌లో ఎలాంటి ఎంటర్‌టైన్‌మెంట్ కావాలనుకుంటున్నారు? అసలు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ముందు సీజన్‌లు అన్నిటికంటే ఇది డిఫరెంట్‌గా ఉంది. బావుంది. ఇంట్రెస్ట్‌గా ఉంది. ఇంకా ఇంకా ఎలా అవుతుందని అనేసి. బావుంది.
ఓకే.
అంటే ఇప్పుడు 8 సీజన్ మాత్రం చాలా డిఫరెంట్‌గా ఉంది. ఎవరు అంటే అన్ని సీజన్స్ అన్నీ ఊహించినట్టుగా ఇలా ఉంటది, ఇలా ఉంటదని కంటిన్యూయస్‌గా వెళ్ళిపోయింది. కానీ ఇది డిఫరెంట్‌గా ఉంది. బావుంది.
Bigg Boss 8లో వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
వరస్ట్ అంటే ఏం లేదు. <chuckles> అందరూ ఎళ్తూ ఉంటారు, పడుతుంటారు, లేస్తుంటారు. అంత కామన్.
అంటే ఆడియన్స్ వచ్చేసి కామెంట్స్ చేస్తున్నారు కదా! గౌతమ్ విన్నర్ అవుతాడు. గౌతమ్ టాస్క్‌లు చేస్తున్నాడు. గేమ్స్ బాగా ఆడుతున్నాడు అని చెప్పని.
ఆ! అవ్వచ్చు. అందులో ఎవరు ఏమి చెప్పలేం. లాస్ట్‌కొచ్చేసరికి ఎవరవుతారన్నది. చూస్తారు అంతే.
ఓకే. ఓవరాల్‌గా Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
బావుంది.